ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నారు. అది కమి కమిషనర్ గారు చెప్తారు.
అది యాక్చువల్లీ మేము ఇన్ని రోజులు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదంటే వాళ్ళని ట్రాక్ చేయడంలోనే యాక్చువల్లీ పెట్టి ఈ ముందు దొరికారు వీళ్ళంతా.
అది
iBomma దాని గురించి చేజ్ చేస్తూ ఒక నలుగురు అరెస్ట్ అయ్యారు, నలుగురు అయ్యారు కానీ ఇంకా బాస్ దొరకలేదు. బాస్ హెడ్ హెడ్ ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు, మేబీ is abroad. So అందుకే ఇక కుదరదు, మనకు కూడా వెళ్ళే టైం అయింది కనుక ఈ వీళ్ళ కృషి గురించి చెప్పడానికి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఎందుకంటే ఇంత ఈ ఫస్ట్ టైం కంట్రీలో ఇది డిటెక్ట్ అయింది first time. So that credit goes to cyber crime police of Hyderabad city.
నిజంగా చెప్పాలంటే the film chamber Paris కలిసినప్పుడు he called us and మా ఇద్దరికి చెప్పాడు డీసీపీ గారు. నాకు చెప్తే ఈ all the time you been only eye wash talk చేస్తున్నాము, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, we have to go deep into the case and go to the roots, bottom of the case అని సార్ చెప్పిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో బాస్ చెప్పినాక this no going back. You to work, you to slog and you to go and leave other things aside. So అదేవిధంగా
లే మధ్యలో ఒక ప్రెస్ మీట్ కూడా ప్రపోజ్ చేశారు, అయిపోయింది అయిపోయిందని. నేనన్నా కాలేదు అంటే ఇంకా తోసి ఎంత వాళ్ళంతా చాలా, లేకపోతే that's how we reach Ashwini Kumar, లేకపోతే ఇక్కడే అయిపోయేది అది.
ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నారు. అది కమి కమిషనర్ గారు చెప్తారు.
అది యాక్చువల్లీ మేము ఇన్ని రోజులు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదంటే వాళ్ళని ట్రాక్ చేయడంలోనే యాక్చువల్లీ పెట్టి ఈ ముందు దొరికారు వీళ్ళంతా.
అది.
iBomma దాని గురించి చేజ్ చేస్తూ ఒక నలుగురు అరెస్ట్ అయ్యారు, నలుగురు అయ్యారు కానీ ఇంకా బాస్ దొరకలేదు. బాస్ హెడ్ హెడ్ ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు, మేబీ is abroad. So అందుకే ఇక కుదరదు, మనకు కూడా వెళ్ళే టైం అయింది కనుక ఈ వీళ్ళ కృషి గురించి చెప్పడానికి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఎందుకంటే ఇంత ఈ ఫస్ట్ టైం కంట్రీలో ఇది డిటెక్ట్ అయింది first time. So that credit goes to cyber crime police of Hyderabad city.
నిజంగా చెప్పాలంటే the film chamber Paris కలిసినప్పుడు he called us and మా ఇద్దరికి చెప్పాడు డీసీపీ గారు. నాకు చెప్తే ఈ all the time you been only eye wash talk చేస్తున్నాము, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, we have to go deep into the case and go to the roots, bottom of the case అని సార్ చెప్పిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో బాస్ చెప్పినాక this no going back. You to work, you to slog and you to go and leave other things aside. So అదేవిధంగా.
లే మధ్యలో ఒక ప్రెస్ మీట్ కూడా ప్రపోజ్ చేశారు, అయిపోయింది అయిపోయిందని. నేనన్నా కాలేదు అంటే ఇంకా తోసి ఎంత వాళ్ళంతా చాలా, లేకపోతే that's how we reach Ashwini Kumar, లేకపోతే ఇక్కడే అయిపోయేది అది.